దేశంలోనే రెండో అతిపెద్ద గిరిజన జాతర నాగోబా జాతర ప్రారంభమైంది. ఆదిలాబాద్ జిల్లా ఇంద్రవెల్లి మండలం కేస్లాపూర్ వేదికగా ప్రతి ఏటా పుష్యమి అమావాస్య అర్ధరాత్రి ప్రారంభమయ్యే నాగోబా జాతర విశిష్టమైనదిగా పేరు గడించింది. రెండోసారి జాతరలో పాల్గొనటం తనకు దక్కిన అదృష్టమని కలెక్టర్ రాజర్షి షా పేర్కొన్నారు. ప్రకృతిని ఆరాధించడం నాగోబా వేడుకల్లో కనిపిస్తూ ఉంటుంది అని కలెక్టర్ రాజర్షి షాతో మా ప్రతినిధి మణికేశ్వర్ ప్రత్యేక ముఖాముఖి.
సమ్మక్క సారక్క ఆదివాసీల తెగువకు ప్రతీక, నాగోబా ఆదివాసీల సంప్రదాయాలకు ప్రతీక. పుష్యమి అమావాస్య అర్ధరాత్రి ప్రారంభమయ్యే జాతర పున్నమి వెలుగులకు ప్రయాణిస్తుంది. దానికి జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా వచ్చారు. రెండోసారి జాతరలో పాల్గొనడం ఆయన మనతో పాటు ఉంది. ఇది రెండోసారి ఒక కలెక్టర్గా నాగోబా జాతరలో పార్టిసిపేట్ కావడం ఎలా ఫీల్ అవుతున్నారు?
సో ఈసారి మనము ఈరోజు నాగోబా జాతర సం సందర్భంగా మళ్ళీ మహాపూజ నిర్వహించడం జరిగింది. సో పోయిన సంవత్సరం కూడా సేమ్ ఇదే విధంగా మళ్ళీ చాలా ప్రశాంతంగా చాలా ఇది పవిత్రమైన జాతర. సో మేజర్గా ఈసారి కూడా మనం అదే స్ఫూర్తితో ఇంకా అదే భక్తితో ఎక్కువ భక్తితో కూడా మళ్ళీ అందరూ కూడా మెస్రం వంశీయులతో కలిసి కూడా మన మహాపూజ కూడా నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఒకటి గౌరవం ఆదిలాబాద్ జిల్లాకి, అండ్ ఎందుకంటే ఈ మనం భారతదేశంలోనే second largest tribal fair Mesram వంశీయుల సందర్భంగా దీంతోనే ఆదిలాబాద్ జిల్లాకి ఒక గౌరవం. చాలా ఘనంగా చాలా పవిత్రమైన జాతరలో రెండుసార్లు పాల్గొన్నందుకు చాలా సంతోషిస్తున్నాము.
ఏం కోరుకున్నారు సార్ జిల్లా కలెక్టర్గా మీరు ఆ రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నారు, ఈ జిల్లాని ఒక అవార్డులు కూడా పొందారు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలని. ఈసారి నాగోబాని ఏం కోరుకుంటున్నారు?
సో మేజర్గా అంటే మన జిల్లాలో ఏవైతే మనం అభివృద్ధి సందర్భంగా కానీ మిగతా ఆదివాసీలు కానీ మెస్రం వంశీయులు కానీ అన్ని రంగాలతో కూడా కలిసి ఏవైతే సమస్యలు ఉన్నాయో దానికి ఇంకా మంచిగా రిజల్ట్స్ కూడా తీసుకొని రావాలి. సో ఇదే విధంగా మళ్ళీ నాగోబా దేవత ఆశీర్వాదంతో మనమందరము కూడా ముందుకు వెళ్ళాలి. పోయిన సంవత్సరం ఎక్కడైనా ఏవైతే సమస్యలు వచ్చినాయో రైతుల రంగం కావచ్చు ఎక్కడైనా కావచ్చు, మళ్ళీ ఈసారి రాకుండా మనం ఇంకా కూడా ముందుకు వెళ్ళాలి. అదే నాగోబా దేవతకి కూడా కోరడం జరిగింది.
జాతరలో ప్రధానమైన ఘట్టం దర్బార్, అది ఎన్నడూ అధికారికంగా నిర్వహిస్తున్నారు, ఎలా ఉండబోతుంది?
సో ఇరవై రెండో తారీఖు మనం ఈసారి దర్బార్ మనం నిర్వహించడం జరుగుతుంది. సో అధికారంగానే నిర్వహిస్తున్నాము. మళ్ళీ ఇన్ఛార్జ్ మంత్రివర్యులతో పాటు మిగతా ఎస్టీ వెల్ఫేర్ మినిస్టర్ కానీ ఎండోమెంట్ వెల్ఫేర్ మినిస్టర్ మేడం కానీ డిప్యూటీ సీఎం సార్ కూడా రావడానికి ఆస్కారం ఉంది. కాబట్టి మనం ఈ చాలా ఇంపార్టెంట్ మా దర్బారు నైన్టీన్ ఫార్టీ టూ నుంచి జరగబట్టి ఈ దర్బారు. సో దాంట్లో మనం ఆదివాసీల సమస్యలు విని అర్జీలు కూడా తీసుకొని గత సంవత్సరం ఏవైతే దర్బార్ జరిగినాయో వాటికి మళ్ళీ ఎక్కడికి ఏం సమస్యలు ఎక్కడి వరకు పరిష్కారం అయింది, ఇంకా ఎక్కడ పెండింగ్ ఉన్నాయి అవన్నీ కూడా వాళ్ళందరూ ముందు పెట్టి ఈసారి కూడా అదేవిధంగా దర్బార్ కూడా నిర్వహించడానికి మనం రెడీగా ఉన్నాము ఘనంగానే దర్బార్లో. దీంతోపాటు మనం ఆదివాసీల సాంప్రదాయం కానీ, ఆదివాసీ సంస్కృతి కానీ, అది కూడా కల్చరల్ ప్రోగ్రామ్స్ ద్వారా కూడా మనం అక్కడ అందరి మధ్యలో కూడా మంచిగా ఒక ఆహ్లాదకరంగా వాతావరణంలో కూడా దర్బార్ చేయడానికి రెడీగా ఉన్నాము.
జిల్లా పాలనాధికారి రాజర్షి అభిప్రాయం అంటే ఆదిలాబాద్ జిల్లాలో అభివృద్ధి పథంలో నడిపించేలా నాగోబా ఆశీస్సులు ఉండాలని కోరుకున్నట్లు చెప్పారు. కెమెరామెన్ కిరణ్తో మణికేశ్వర్, ETV న్యూస్, ఆదిలాబాద్.